తమిళనాడు ముఖ్యమంత్రి mk Stalin పార్లమెంట్లో సీట్ల ప్రాతినిధ్యం మీద జనాభా నియంత్రణ చూపించే ప్రభావాన్ని ప్రస్తావిస్తూ జనాభాను పెంచుకోవాలని చెప్తూ వీలైతే ఒక్కో జంట 16 మంది పిల్లల్ని కనండని కూడా పిలిపించారు. చంద్రబాబు నాయుడు గారు, స్టాలిన్ గారు వేరువేరు కారణాలతో ఎక్కువ మంది పిల్లల్ని కనమని చెప్పిన విషయాన్ని కాసేపు పాజిటివ్గానే ఆలోచిద్దాం. ఒకప్పుడు ప్రభుత్వాలు పనికట్టుకుని ఒకరైతే ముద్దు, ఇద్దరైతే హద్దు, ముగ్గురైతే వద్దు అని చిన్న కుటుంబం చింతలు లేని కుటుంబమని విపరీతంగా ప్రచారం చేశాయి. ఇప్పుడేమో చాలామంది పిల్లల్ని కనేయండి, మీ కుటుంబాల బాధ్యత మేం తీసుకుంటామని మాట్లాడుతున్నాయి. అలా కుటుంబాల బాధ్యత తీసుకుంటే మంచిదే, కానీ ఇప్పుడు కూడా పాలకులుగా ఆ కుటుంబాల బాధ్యత మీరే తీసుకోవాలి. కానీ అలా జరగట్లేదే. మీరు చెప్పినట్టుగా రేపటి నుండి ఎక్కువ మంది పిల్లల్ని ఎవరు కనాలి? నిజంగా అధిక సంతానాన్ని కనడం అంత సులువైన పనా? డబ్బులుండి అన్ని రకాల సౌకర్యాలు సదుపాయాలు పిల్లల్ని కనే స్తోమత ఉన్నవాళ్లు ప్రభుత్వాల మాట విని రేపటి నుండి ఎక్కువ మంది పిల్లల్ని కంటారా? కననే కనరు. పోనీ ఈ రూలే ముందు ప్రభుత్వంలో ఉన్న కుటుంబాల్లోనూ పాలన సాగిస్తున్న కుటుంబాలను అమలు చేస్తారా? చెయ్యనే చెయ్యరు. ఇన్ని మాటలు చెప్పిన చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ బ్రాహ్మణి జంట ఒక్క సంతానమే కదా కన్నారు. ఇన్నిసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు గారు ముందు చూపుతో ఎక్కువ మంది పిల్లల్ని కనమని తమ పిల్లలకెందుకు చెప్పలేదు? పోనీ ఇప్పుడైనా ఆయన మాట విని భవిష్యత్తులోనైనా ఆ జంట మరింత మంది పిల్లల్ని కంటారా? చంద్రబాబు గారు తమ పిల్లల చేత ఆ పని చేయించగలరా? ముమ్మాటికి ఆయన చేయించలేరు, వాళ్ళు చేయరు.